ఒక ఉదయం షిరిడీ మందిరంలో పనిచేసే భక్తుడు దేవాలయం తలుపు తెరిచాడు. పింకు రంగు ఉదయం వెలుతురు లోపలికి రాగానే అతని గుండె ఆగిపోయేలా చూశాడు. సాయిబాబా విగ్రహం కళ్ళ నుంచి నీళ్లు కారుతున్నాయి. ఎందుకు? ఎవరైనా విగ్రహానికి నీళ్లు చల్లారా? లేదా అదే ఏమైనా సంకేతమా? ఈరోజు కథలో ఆ అద్భుత రహస్యాన్ని తెలుసుకుందాం. షిరిడీలోని ఉదయం చాలా నిశ్శబ్దంగా మొదలైంది. ఆకాశం నారింజ రంగులో మెరుస్తోంది. గాలి మృదువుగా పూల సువాసనతో వీస్తుంది. మందిరం బయట పూజారి గోపీనాథ్ వచ్చి తలుపు తాళాలు తెరవడానికి సిద్ధమయ్యాడు. అతను ప్రతిరోజులా చేసేలా ముందుగా నమస్కరించాడు. అనంతరం తాళం తీసి నెమ్మదిగా తలుపు తెరిచాడు. కానీ లోపల అడుగు పెట్టగానే అతని ఊపిరి ఆగిపోయింది. సమాధి ముందు వెలిగే దీపం అదేలా నిన్న రాత్రి కంటే పెద్దగా వెలుగుతోంది. అది స్వయంగా ఎవరు పోసారో చెప్పలేని విధంగా అందంగా మండుతోంది. కానీ అతని దృష్టి కేవలం దీపం పైనే కాదు, విగ్రహం కళ్ళపైన పడింది. సాయిబాబా విగ్రహం కళ్ళ నుంచి నీళ్లు కారుతున్నాయి. పగటి వెలుతురులో ఆ కన్నీళ్లు చిన్న వజ్రాల్లా మెరుస్తున్నాయి. గోపీనాథ్ వణికిపోయాడు. బాబా, ఇది ఎలా జరిగింది అని. అతను వెంటనే ఇతర సేవకుల్ని పిలిచాడు. కొంత సమయంలో మందిరం బయట వందలాది భక్తులు చేరుకున్నారు. ప్రతి ఒక్కరూ ఒకే మాట చెప్పారు. ఇది అద్భుతం, ఇది సంకేతం, బాబా ఏదో చెప్పబోతున్నారు అని. అక్కడికి ఒక చిన్న కుటుంబం వచ్చింది. తండ్రి, తల్లి మరియు చిన్న కూతురు ఆరాధ్య. ఆరాధ్య చిన్నది, వయసు 7 సంవత్సరాలు. కానీ ఆమె ముఖంలో జ్ఞానం, భయం మిశ్రమంగా కనిపిస్తుంది. ఆమె తన తల్లికి మెల్లిగా చెప్పింది, అమ్మా, బాబా ఎందుకు ఏడుస్తున్నాడు అని. తల్లి కళ్ళు నీరారిపోయాయి. ఆరాధ్య మళ్ళీ అన్నది, బాబా ఏదో బాధపడుతున్నాడు అని. ఆ మాట వినగానే సమీపంలో ఉన్న పెద్ద వయసు భక్తురాలు, బాబా బాధపడ్డు బిడ్డ, ఆయన దయతో ఏడుస్తున్నాడు అని. కానీ ఆరాధ్య తల అద్దింది. కాదు అమ్మమ్మ, ఆయన ఎక్కడో ఎవరో ఏడుస్తున్నారు, వారిని కాపాడాలి అని అంటున్నారు అని. ఆ మాట విన్న ప్రతి ఒక్కరి రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఎలా తెలిసింది ఈ చిన్న అమ్మాయికి అని. గోపీనాథ్ వెంటనే ఆమె దగ్గరకు వచ్చాడు. బిడ్డా, నువ్వు నిజంగా ఏం విన్నావు అని. ఆరాధ్య చూపు విగ్రహం వైపు నిలిచింది. మృదువుగా చెప్పింది, బాబా రాత్రంతా మాట్లాడాడు. అతను చెప్పాడు, ఒక చిన్న పిల్లాడు తప్పిపోయాడు. అతని ప్రాణం ప్రమాదంలో ఉంది. ఎవరైనా వెళ్ళి రక్షించాలి అని. వారి ముఖాల్లో ఆశ్చర్యం. గోపీనాథ్ చేతులు వణికాయి. ఏం చెయ్యాలి బిడ్డా అని. ఆరాధ్య మెల్లగా సమాధానమిచ్చింది. బాబా చెప్పారు, ఉత్తర దారిలో పాత బన్యన్ చెట్టు దగ్గరికి వెళ్ళు అని.
అందరూ ఆలస్యం చేయలేదు. కొంతమంది భక్తులు వెంటనే అక్కడికి పరిగెత్తారు. ఒక గంట తర్వాత వాళ్ళు తీసుకుని వచ్చినది ఒక చిన్న బాలుడు. అతని గుండె బలహీనంగా ఉంది. అతను రాత్రి తప్పిపోయి బురదలో చిక్కుకొని చల్లగా వణుకుతూ జీవన్మరణం మధ్యలో ఉన్నాడు. చేతిలో ఒక చిన్న రుద్రాక్ష గింజ. వేణు వెంటనే అరిచాడు, ఈ రుద్రాక్ష బాబా సమాధి నుంచి పడింది కదా అని. అందరూ చపల వానలాంటి గుసగుసలు వినిపించాయి. ఆ బాలుడిని వెంటనే దేవాలయానికి తీసుకుని వచ్చారు. ఆరాధ్య ముందుకు వెళ్ళి అతని తలను నెమ్మదిగా తాకింది. బాబా, నువ్వు రక్షించావు, ధన్యవాదాలు అని చిన్నారి మాటలతో చెప్పింది. అప్పుడే దేవాలయంలోని గంట మెల్లగా స్వయంగా మోగింది. విగ్రహం కళ్ళల్లోని నీళ్లు ఆగిపోయాయి. దీపం మెల్లగా సాధారణ వెలుతురుకు వచ్చినట్లు కనిపించింది. గోపీనాథ్ మృదువుగా అన్నాడు, బాబా, మీరు మళ్ళీ మీ ప్రేమ చూపించారు. మీరు ఎక్కడున్నప్పటికీ భక్తుల కేక వింటారు అని. బాలుడు నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. అతని తొలి మాటలు, బాబా నన్ను నడిపించాడు అని. ఆ మాట విన్నప్పుడు ఆరాధ్య కళ్ళల్లో ఆనందంతో మెరుపులు. ఆ రోజు నుంచి ప్రతి ఉదయం భక్తుల విగ్రహం ముందు ఒక మాట అంటారు, బాబా, మీ హృదయం కన్నీళ్లు కారితే అది ఎవరి కోసం మేము అర్థం చేసుకుంటాం. మీరు ఉన్నంత వరకు ఎవరి ఒంటరి కాదు అని. బాబా కన్నీళ్లు ప్రేమ కన్నీళ్లు. విశ్వాసం ఉన్నవారికి ఆయన ఎప్పుడూ దూరం కాదు. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని బాబా అద్భుత కథలతో త్వరలో కలుద్దాం. ఒకరోజు సమాధి మీద పసుపు పువ్వు 3 సార్లు పైకి ఎగిరింది. అది ఎందుకు, ఎవరి సంకేతం? తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం.